జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాల్లో ఒక కీలక నిర్ణయం నాడు నేడు. అమ్మఒడితో పాటు బడికి విద్యార్థులందరూ రావాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి పనికి వెళ్ళకూడదు అంటే వాళ్ళకి ఇంతని ఆర్థిక సాయం చేయాలి అని చెప్పి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు ఈ ఒక్కొక్క స్టూడెంట్కి సంబంధించి వాళ్ళ తల్లి ఖాతాలో. అయితే ఇప్పుడు తర్వాత నాడు నేడు ద్వారా కూడా స్కూళ్ళ ఆధునికీకరణ, స్కూళ్ళల్లో కొన్ని కొన్ని సౌకర్యాలు కల్పించడం, మరుగుదొడ్ల దగ్గర నుంచి బెంచ్ల దగ్గర నుంచి స్కూళ్ళకు రంగులేయడం, ఇవన్నీ కూడా కంప్లీట్గా. అలాగే అందరికీ ట్యాబ్లు ఇచ్చారు విద్యార్థులందరికీ. అప్పుడు డిజిటల్ క్లాసులు ప్రారంభించారు, ఇంగ్లీష్ మీడియం విద్య, ఇదంతా కూడా. ఇదంతా ఎలా చేశారు అంటే సర్వశిక్ష అభియాన్ నిధులతో చేశారు. ఇది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సర్వశిక్ష అభియాన్ నిధుల్ని అలా ఉపయోగించుకొని నాడు నేడు ద్వారా స్కూళ్ళను ఒక రకంగా చెప్పాలంటే రీమోడలింగ్ చేశారు. అయితే ఇప్పుడు ఆ రీమోడలింగ్ అనేది, ఆ స్కూళ్ళ నాడు నేడు కార్యక్రమం అనేది పూర్తిగా చెక్ పడబోతుందా, దాన్ని పూర్తిగా పక్కన పెట్టేయబోతున్నారంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అన్ని కంటిన్యూ చేయాలని లేదు. ఇప్పుడు అమ్మఒడి ఉంది, తల్లికి వందనం అన్నారు, మొదలు పెట్టారా? పెట్టలేదు. నాడు నేడు అనేది చేస్తానని అసలు చెప్పలేదు. ఎందుకంటే నాడు నేడు అంటే Jagan అన్న పథకం, ఓకే, పేరు మార్చి చేయడం వేరు, మొత్తం తీసేయడం వేరు. ఎందుకంటే ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి అసలు బడులు అద్భుతంగా ఒకప్పుడు మేము చాలా బాగా చేసామని వైసీపీ చెప్పుకుంటే అసలు ఒక్కదానికి కూడా సరైన స్టార్ రేటింగ్ రాలేదు, అసలు ఫైవ్ స్టార్ రేటింగ్ వచ్చిన స్కూల్ ఒక్కటి కూడా లేదు అంటూ తాజాగా ఆ రేటింగ్స్ సంబంధించి ఒక అంశాన్ని అయితే లేవనెత్తింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఓన్లీ ఫైవ్ స్టార్ రేటింగ్ ఒక్క బడికి కూడా రాలేదంట. మొత్తం ఒక్క దాదాపు ఫోర్ స్టార్ రేటింగ్ కూడా చాలా తక్కువ వచ్చినాయి. మొత్తం మూడు వందల తొంభై ఎనిమిది స్కూళ్ళకైతే మొత్తం జీరో రేటింగ్ అంట. అవి మరీ అధ్వానంగా ఉన్నాయి అనేది. అంటే రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలు మొత్తం నలభై ఐదు వేల ఎనభై ఏడు ఉంటే వాటిలో ఏ ఒక్కటి కూడా కనీసం ఒక్క విభాగంలో కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ సాధించలేకపోయింది. అలాగే మరోవైపు సదుపాయాల్లో కూడా ఒక ఎనభై ఏడు అభ్యసన ఫలితాల్లో మూడు వందల పదకొండు బడులకు మాత్రం అసలు రేటింగే దక్కలేదు, అంటే జీరో రేటింగ్ వచ్చింది. ఎంత దారుణమైన పరిస్థితి ఉంది నాడు నేడు పేరుతో మేము అది చేసాం ఇది చేసాం అని చెప్పుకునే వాళ్ళకి అనేది. అంటే ఇందులో జీరో దగ్గర నుంచి ఫైవ్ స్టార్ అయితే మొత్తం zero, single star, two star, three star, four స్టార్లు ఇలా వచ్చినాయన్నీ కూడా లెక్కలు రాసుకుంటూ వచ్చారు మొత్తం. అంటే మౌలిక సదుపాయాల్లో ఏ రేటింగ్ వచ్చింది, అభ్యసన ఫలితాల్లో అంటే బోధన ఎంత అద్భుతంగా చేశారనేది ఏ రేటింగ్ వచ్చింది అనేది. అయితే ఇందులో ఫోర్ స్టార్ వచ్చినాయి, అద్భుతంగా అభ్యసించారు అనేది ఫోర్ స్టార్ రేటింగ్ ఒక నలభై ఒక్క స్కూళ్ళు మాత్రమే వచ్చినాయి అట. మౌలిక సదుపాయాల విషయంలో ఆరు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది పాఠశాలలు. అలాగే కొంచెం ఎక్కువ వచ్చినాయి చూసుకుంటే త్రీ స్టార్ రేటింగ్ ఎక్కువ వచ్చినాయి దేనికి, మౌలిక సదుపాయాల విషయంలో పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది స్కూళ్లకు త్రీ స్టార్ రేటింగ్ ఇచ్చారు, అద్భుతంగా మౌలిక సదుపాయాలు ఉన్నాయి అనేది. అదే త్రీ స్టార్ రేటింగ్ అభ్యసన సంబంధించి చూసుకుంటే నాలుగు వేల మూడు వందల అరవై ఎనిమిది. టూ స్టార్ రేటింగ్ మళ్ళీ అభ్యసన ఫలితాలు ఎక్కువ వచ్చినాయి, బాగా బోధించారు ఇరవై ఆరు వేల రెండు వందల డెబ్బై రెండు స్కూళ్ళల్లో. అయితే ఇక్కడ ఈ ఫలితాలు లేని సదుపాయాలు ఎందుకు, నాడు నేడు పేరుతో దోపిడీ చేశారు అంటే ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అంటే రేపొద్దున నాడు నేడు ఎందుకు ఆగిందంటే ఈ లెక్క చూపిస్తారు. అసలు రేటింగులు రాలేదు, దానికోసం డబ్బులు ఖర్చు పెట్టారు, వృధా చేశారు, ఉపయోగం లేదు, అందుకే నాడు నేడు ఆపేసామని చెప్పడానికో, లేదు అంటే వీళ్ళు వచ్చిన తర్వాత మెరుగైన సంక్షేమం అన్నారు కదా మొదట్లో, ఆ మెరుగుదల ఈ రేటింగ్ కన్నా ఫైవ్ స్టార్ రేటింగ్స్ తెచ్చి చూపిస్తారు. చూపిస్తే హ్యాపీ. ఇప్పుడు అక్కడ Jagan చేశాడా బాబు చేశాడా అని కాదు, ప్రజలు చూడరు, ఎవరి హయాంలో అద్భుతంగా జరిగింది అనేది మాత్రమే చూస్తారు. అయితే మొత్తం లేపేస్తే యథావిధిగా నడుచుకుంటామంటే ఇంకా అది వేరే విషయం. ఏదేమైనా ఇప్పుడు నాడు నేడుకు చెక్ పడిపోతుందేమో అన్నట్టుగా ఉన్నాయి ఈ లెక్కలు, ఈ రేటింగ్లు.